Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు పిఆర్టీయూ ఆధ్వర్యంలో చేపట్టిన చలివేంద్రం కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశారు. ప్రారంభోత్సవం సందర్భంగా అందరికీ మజ్జిగను సరఫరా చేశారు. దీంతోపాటు విద్యార్థులను వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నర్సీపట్నం డిగ్రీ కళాశాలలో ఉచితంగా పాలిటెక్నిక్ ఎంట్రన్స్కు సంబంధించి కోచింగ్ ఇచ్చేందుకు ప్రక్రియను చేపట్టారు పిఆర్టీయు సంఘం. దీనికి కూడా ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో అనేక విషయాలు మాట్లాడి చదువుకున్న ప్రాధాన్యత, చదువు వలన కలిగే ప్రయోజనాలు వారికి తెలియజేశారు. దీంట్లో భాగంగా పిఆర్టీయు నర్సీపట్నం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు గోపీనాథ్ సారథ్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా ఆనందదాయకంగా ఉందని ఆయన తన సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ సమయంలో వివిధ మండలాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు, స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులు ఘనంగా ఆయన్ని సన్మానించారు. ఆయనకి మెమోంటోలను కూడా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you to Vizag. Me M A Raju.
మరియు ఇక్కడ నర్సీపట్నంలో పిఆర్టీ సంఘ పక్షాన మరి చిన్నారులకి టెన్త్ క్లాస్ తర్వాత పాలిటెక్నికల్లో శిక్షణ ఇవ్వాలని ఓ సంకల్పంతో ఏర్పాటు చేయడానికి అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తున్నటువంటి మరి జిల్లా అధ్యక్షులు గోపీనాథ్ గారు, అలాగే మండల నాయకులు సోదరుడు వరానాయుడు గారు, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షురాలు మరి మేడం సుగుణ మేడం గారు, మరి అదేవిధంగా రమేష్ దానికి వచ్చి అల్లాపురం రమేష్, శ్రీనివాస నాయుడు, రామమూర్తి తదితర నాటపల్లి రామారావు తదితర మిత్ర బృంద సభ్యులు, అలాగే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చిన్నారులు మీ అందరికీ కూడా నా ఉదయపూర్వక ఆశీస్సులు. మరి ఇందులో టెన్త్ క్లాసు, మరి నైన్త్ క్లాసు, ఎయిత్ క్లాసు ఇలా పిల్లలందరూ కూడా ఉన్నారు ఇక్కడ. కానీ టెన్త్ క్లాస్ తర్వాత రాసే ఎగ్జామ్ ఈ పాలిటెక్నికల్. ఈ పాలిటెక్నికల్ ఎగ్జామ్లో టెన్త్ క్లాస్ తర్వాత మనకి దారులు మారుతాయి. ఐటీఐకి వెళ్ళొచ్చు, పాలిటెక్నికల్కి వెళ్ళొచ్చు, ఇంటర్మీడియట్కి వెళ్ళొచ్చు. పాలిటెక్నికల్కి వెళ్తే ఫోర్ ఇయర్స్ చదవాలి, ఇంటర్మీడియట్ ఐటీఐకి వెళ్తే టూ ఇయర్స్ ఉంటుంది, టూ ఇయర్స్ చదవాలి, వన్ ఇయర్ అంటే మన బట్టలు, మన ఫీజులు అన్ని నాన్న అమ్మ కట్టగలరు.
కొన్ని పేద కుటుంబాలు ఉంటాయి. అంటే పాపం రోజుకి ఇంట్లో అమ్మ నాన్న కూలి పనులకి వెళ్ళి లేకపోతే వేరే దీనికి వెళ్ళి ఆ ఏ రోజు డబ్బులు ఆ రోజు తెచ్చుకొని పిల్లలు చదివించడం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు కొడుకుగా కూతురుగా మీకు ఏమనిపిస్తుంది? అయ్యో అమ్మ నాన్నకి ఇంత భారమే, ఇంకా నేను ఎంత దూరం చదవాలి, కష్టం కదా అని ఒక ఆలోచన పడతారు. అలాంటి పిల్లలకి ఐటీఐ జాయిన్ అయ్యమనుకోండి, టూ ఇయర్స్లో ఐటీఐ సర్టిఫికేట్ వస్తుంది. వచ్చిన వెంటనే మనకి ఈజీగా గవర్నమెంట్ దీంట్లో ప్రైవేట్ కంపెనీలో కానీ ఒక ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, పాతిక వేలు, యాభై వేలు జీతానికి టెక్నీషియన్గా మనకు ఉద్యోగం వచ్చేస్తుంది. అంటే నువ్వు టెన్త్ క్లాస్ అయిన వెంటనే రెండు సంవత్సరాలు చదివితే ఉద్యోగం తెచ్చుకుంటావు. ఓ రెండు సంవత్సరాలు అమ్మ నాన్న చదివితే కష్టం కాదు కాబట్టి ఆ పిల్లలు ఇంటికి తోడవుతారు. తర్వాత ఆ అబ్బాయి అక్కడితో అయిపోకుండా ఐటీఐలో జాయిన్ అయ్యి టూ ఇయర్స్ తర్వాత ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత మళ్ళీ పాలిటెక్నికల్కి రెండో సంవత్సరం జాయిన్ అవ్వచ్చు. అంటే ఫస్ట్ ఇయర్ అక్కడ చదివినట్టు ఐటీఐ ఉంది కాబట్టి ఆ వన్ ఇయర్ చదవక్కర్లేదు, సెకండ్ ఇయర్ జాయిన్ అవ్వచ్చు. అది నేనే తీసుకొచ్చాను. పురంధరేశ్వరి మేడం గారు కేంద్ర మంత్రులు ఉన్నప్పుడు నేను రెండో సంవత్సరం అడ్మిషన్ తీసుకొచ్చాను. అది కూడా పగలపూట కాలేజీకి వెళ్ళక్కర్లేదు, నైట్ కాలేజీలు ఉంటాయి. అంటే ఉద్యోగం చేసుకుంటూ కుటుంబానికి సహాయపడుతూ రాత్రి రెండో సంవత్సరం ఇంజనీరింగ్ పాలిటెక్నికల్లో జాయిన్ అయ్యి ఆయన చదువుకోవచ్చు. నైట్ పాలిటెక్నిక్ అయిపోద్ది త్రీ ఇయర్స్లో. మళ్ళీ అప్పుడు ఏం చేయొచ్చు, రెండో సంవత్సరం ఇంజనీరింగ్ జాయిన్ అవ్వచ్చు నైట్ కాలేజీలో. మళ్ళీ ఇంజనీరింగ్ నైట్ జాయిన్ అయ్యి మళ్ళీ ఇంజనీరింగ్ పూర్తి చేసుకోవచ్చు. అంటే ఇది మనం ఉపాధిని సంపాదించుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడుతూ పక్క నుంచి ఇంజనీరింగ్ దాకా నీ ఫ్రెండ్ ఎలాగైతే డైలీ స్కూల్లో చదువుతావు, నువ్వే నైట్ స్కూల్లో చదివి కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా మీరు ఇంటి మీద ఆధారపడకుండా ఒక రెండు సంవత్సరాల్లోనే మీరు సొంతంగా డబ్బులు సంపాదించుకునే స్థితికి ఐటీఐలు వెళ్తారు. లేదు పర్వాలేదు అమ్మ నాన్న ఇంక మూడు సంవత్సరాలు చదివించగలరు అని ఉందనుకోండి, వాళ్ళు పాలిటెక్నికల్కి వెళ్తారు. ఇంకా ఐటీఐ చదవరు, డైరెక్ట్గా పాలిటెక్నిక్ టెన్త్ క్లాస్ తర్వాత పాలిటెక్నిక్ ఎంట్రన్స్ మా వాళ్ళు కోచింగ్ ఇస్తారు, దాంట్లో పాలిటెక్నిక్ కోచింగ్ వెళ్తారు. పాలిటెక్నికల్ కోచింగ్ అయిపోయిన తర్వాత పాలిటెక్నికల్ సీట్ వచ్చిన తర్వాత ఆ ఫోర్ ఇయర్స్ చదివేసిన తర్వాత అప్పుడు ఇంకా మనం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కంపెనీస్లో ఒక యాభై వేలకి అరవై వేలకి ఉద్యోగం వస్తుంది, జాయిన్ అవుతారు. నైట్ కాలేజీలో ఇంజనీరింగ్ రెండో సంవత్సరం జాయిన్ అయిపోవచ్చు, ఇంజనీరింగ్ రెండో సంవత్సరం జాయిన్ అయిపోవచ్చు. మళ్ళీ ఉద్యోగం చేసుకుంటూ మళ్ళీ ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని మళ్ళీ నీ జీతం గౌరవం పెంచుకోవచ్చు. ఇంకా అమ్మ నాన్న బాగా చదివించగలరు అనుకోండి, ఇంటర్మీడియట్ తర్వాత పాలిటెక్నికల్ ఇవే కాకుండా ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు చదివి డైరెక్ట్ ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ చదివి మళ్ళీ టెస్ట్ రాసి ఐఐటి కూడా ఒకటి చదివి అప్పుడు రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల జీతానికి మనం వెళ్ళచ్చు. సో ఎన్ని అల్టిమేట్గా టెక్నికల్లో మీరు ఇంజనీరింగ్ పూర్తి అయ్యేదాకా వెళ్ళడానికి ఐటీఐల ద్వారా వెళ్ళొచ్చు, పాలిటెక్నికల్ ద్వారా వెళ్ళొచ్చు, ఇంజనీరింగ్ అంటే మూడు మార్గాలు ఉంటాయి మీకు. ఏది టెక్నికల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వెళ్ళడానికి. ఇక రెండో మార్గం నాన్ టెక్నికల్. నాన్ టెక్నికల్ అంటే ఏంటంటే ఇంటర్మీడియట్ చదవాలి. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మనం కాంపిటేటివ్ టెస్ట్లు కాంపిటేటివ్ టెస్ట్లు రాయాలి. అది గవర్నమెంట్ గ్రూప్ ఫోర్ అంటే క్లర్కులు, గుమస్తాలు అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు పడతాయి. అది ఇంటర్మీడియట్ తర్వాత రాసుకోవచ్చు. తర్వాత డిగ్రీ చదవాలి. డిగ్రీ చదివిన తర్వాత గ్రూప్ వన్, గ్రూప్ టూ రాసుకోవచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ రాసుకోవచ్చు, బ్యాంక్ టెస్ట్.